హాయ్ అండి, నమస్తే. sorakaya saggubiyyam payasam ఎలా తయారు చేయాలో చూద్దాం. సొరకాయ తీసుకొని తొక్కంతా తీసేసి తురిమి పక్కన పెట్టేద్దాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అర్ధ లీటర్ పాలు వేసి నీళ్లు వేయకుండా పొంగు రానిద్దాం. ఆలోపు ఒక బౌల్ తీసుకొని 4 కప్పులు నీళ్లు వేసి మూత పెట్టి మరగనిద్దాం. ఈ నీళ్లు మరిగేలోపు అదే కప్పుతో అరకప్పు వరకు సన్న సగ్గుబియ్యం తీసుకొని చిట్టుపటాలాడే వరకు వేయించి ఇందులో వేసేద్దాం. అది 8 నిమిషాలు ఉడకనిద్దాం. స్టవ్ మీద ఒక బాండలు పెట్టి 2 స్పూన్లు నెయ్యి వేసి వాడమి పలుకులు వేయించి పక్కన పెట్టేద్దాం. 2 కప్పుల వరకు సొరకాయ తురుము వచ్చిందండి, అందులో ఆ నేతిలో వేసి వేయించుకుందాం. ఇప్పుడు పాలు పొంగొచ్చాయి. ఈ సగ్గుబియ్యము ఉడికిపోయింది. అందులో వేసేసి చక్కెర ఒక ముక్కాలు కప్పు వేసి ఒక 2-3 నిమిషాలు ఉడకనిద్దాం. కొద్దిగా యాలకల పొడి, ఈ సొరకాయ తురుము నేతిలో వేయించింది వేసేసి ఇంకొక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే sorakaya saggubiyyam payasam ready అయిపోయింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.